అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది Manukota six T V రైతన్న యూట్యూబ్ ఛానల్. నా పేరు మోహన్ జాదవ్. మీరు చూసే ముందు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసేయండి, లైక్ చేయడం మర్చిపోకండి. ప్రతి ఒక్కరు లైక్ చేయడం వల్ల ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది. సో ఈరోజు వరంగల్ మార్కెట్లో అనగా ఈరోజు అనగా జనా
ముప్పై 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 అరవై మూడు ముప్పై.
రోజు వరంగల్ మార్కెట్లో అన్ని రకాల పంటల ధరలు, అదేవిధంగా పత్తి, పసుపు, పల్లికాయ అన్ని రకాల పంటల ధరలు, ఈసి మిర్చి, అదేవిధంగా కొత్త మిర్చి ధరలు కూడా ఈరోజు వీడియో తెలుసుకుందాం. మీరు చేయాల్సింది సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మర్చిపోకండి. అయితే ముందుగా ఈరోజు చూసినట్లయితే వరంగల్ మార్కెట్ రేపటితో పదమూడో తారీఖు, పద్నాలుగో తారీఖు, పదిహేనో తారీఖు, పదహారో తారీఖు వరుసగా నాలుగు రోజులు అయితే సెలవు ఉంటుంది. సెలవు తర్వాత పదిహేడో తారీఖు అయితే మార్కెట్ మళ్ళీ పునఃప్రారంభం అంటే ఓపెన్ ఉంటుంది. సో రైతులు గమనించాలి. సో ఈ సెలవు రోజుల్లో మార్కెట్కి వచ్చి మీరు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో మార్కెట్ యాజమాన్యం కూడా పత్రిక కూడా విడుదల చేయడం జరిగింది. ఈరోజు ముందుగా మీరు చూసినట్లయితే మార్కెట్లో మక్కల ధర చూసినట్లయితే ఇరవై నాలుగు వందల ముప్పై రూపాయలు హైయెస్ట్ అని చెప్పవచ్చు. ఈ లోపున ఈరోజు మొక్కజొన్నలు, మక్కలు కొనుగోలు చేయడం జరిగింది క్వాలిటీ బట్టి. ఈరోజు కాటన్ పత్తి ధర ఈరోజు హైయెస్ట్ ధర చూసినట్లయితే మార్కెట్లో అరవై ఐదు వందల పది రూపాయలు ఈరోజు వరంగల్ మార్కెట్లో పత్తి జెండా పట్టా చేసి కొనుగోలు చేయడం జరిగింది. క్వాలిటీ బట్టి ఆరు వేల నుండి ఆరు వేల ఐదు వందల పది రూపాయలు ఈ లోపున కొనుగోలు చేయడం జరిగింది ఈరోజు. ఈరోజు మార్కెట్లో సూకాపల్లికాయ ధర చూసినట్లయితే ఏడు వేల ఐదు వందల రూపాయలు ఈరోజు ఈరోజు సూకాపల్లికాయ కొనుగోలు చేయడం జరిగింది. పచ్చి పల్లికాయ ధర చూసినట్లయితే నాలుగు వేల ఆరు వందల రూపాయలకు పచ్చి పల్లికాయ ఈరోజు క్వాలిటీ బట్టి క్వాలిటీ బాగున్న వాటికి కొనుగోలు చేయడం జరిగింది. క్వాలిటీ తక్కువ ఉన్నట్లయితే నాలుగు వేల నుండి నాలుగు వేల ఆరు వందల రూపాయలు ఈ లోపున ఈరోజు కొనుగోలు చేయడం జరిగింది. ఈరోజు తేజ కొత్త మిర్చి మార్కెట్లో పదహారు వేల నుండి ఇరవై వేల ఐదు వందల రూపాయలకు ఈరోజు కొనుగోలు చేయడం జరిగింది. అంటే పచ్చి పండు ఉన్నట్లయితే పద్నాలుగు పదిహేను ఈ లోపున కొనుగోలైనాయి. మెతకలు ఉన్న వాటికి, డ్యామేజ్ ఉన్న వాటికి. బాగున్న వాటికి అయితే పద్దెనిమిది వేల నుండి పంతొమ్మిది వేలు, ఇరవై వేలు, ఇరవై వేల ఐదు వందలు ఈ లోపున ఈరోజు మార్కెట్లో కొనుగోలు చేయడం జరిగింది. సో మొత్తానికి సూకా సరుకు డ్రై క్వాలిటీ ఉన్న వాటికి డిమాండ్ ఎక్కువగానే ఉంది. త్రీ ఫోర్ వన్ మిర్చి చూసినట్లయితే ఈరోజు త్రీ ఫోర్ వన్ ఈరోజు క్వాలిటీ బాగున్న వాటికి పదిహేను వేల రూపాయలు హైయెస్ట్ అని చెప్పవచ్చు. పదిహేను వేల నుండి పదహారు వేలు ఈరోజు కొనుగోలు చేయడం జరిగింది. హైయెస్ట్ ధర ఈరోజు పదహారు వేలు, కానీ కొనుగోలు మాత్రం పద్నాలుగు వేల నుండి పదిహేను వేలు, పదహారు వేలు ఈ లోపున క్వాలిటీ బాగున్న వాటికి కొనుగోలు అవుతున్నాయి. మచ్చలు డ్యామేజ్ క్వాలిటీ బాగా లేనట్టయితే పదమూడు పద్నాలుగు వేలు ఈ లోపున కూడా కొనుగోలు అవుతున్నాయి క్వాలిటీ బాగలేని వాటికి. క్వాలిటీ బాగున్న వాటికి పదిహేను వేల నుంచి పదహారు వేల రూపాయలు ఈ లోపున క్వాలిటీ బట్టి కొనుగోలు చేయడం జరుగుతుంది. So three four one dry quality ఉంటే బాగుంటుంది. దాంతోపాటుగా డీడీ మిర్చి చూసినట్లయితే డీడీ మిర్చి పదిహేను వేల రూపాయలు హైయెస్ట్ అని చెప్పవచ్చు. పదమూడు వేల నుండి పదిహేను వేల రూపాయలు ఈ లోపున కొనుగోలు అవుతున్నాయి. డబుల్ హెచ్ వంటాటక మిర్చి ధర క్వాలిటీ బాగున్న వాటికి పద్దెనిమిది నుంచి పంతొమ్మిది వేల రూపాయలు ఈ లోపున కొనుగోలు చేయడం జరుగుతుంది. పంతొమ్మిది వేలు క్వాలిటీ బాగున్న వాటికి ఈ రోజు కొనుగోలు చేయడం జరిగింది. మీడియం మీడియంలో క్వాలిటీ ఉన్నట్లయితే పదిహేను వేల నుంచి పంతొమ్మిది వేల లోపు అయితే కొనుగోలు అవుతున్నాయి.
డబల్ ఫైవ్ త్రీ వన్ చూసినట్లయితే పన్నెండు వేల నుండి పదమూడు వేల ఐదు వందల రూపాయలు. క్వాలిటీ బాగున్న వాటికి పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఈ లోపున కొనుగోలు అవుతున్నాయి. టూ జీరో ఫోర్ త్రీ మార్కెట్లో ధర పెరిగిందని చెప్పొచ్చు. ఇరవై రెండు వేల రూపాయలు హైయెస్ట్ అని చెప్పొచ్చు. పదిహేడు వేల నుండి ఇరవై రెండు వేల రూపాయలు ఈ లోపున టూ జీరో ఫోర్ త్రీ రకాన్ని కొనుగోలు చేయడం జరుగుతుంది. దాంతోపాటుగా ఆర్మోర్ రకం కూడా పదమూడు నుంచి పదిహేను వేల రూపాయల లోపు. నెంబర్ ఫైవ్ చూసినట్లయితే పదిహేను వేలు పదహారు వేలు ఈ లోపున కొనుగోలు అవుతున్నాయి. దాంతోపాటుగా దేశీ రకం టమాటో మిర్చి మార్కెట్లో ఇరవై వేల నుంచి మొదలు పెడితే నలభై ఐదు వేల వరకు అయితే కొనుగోలు అవుతున్నాయి, క్వాలిటీ బట్టి మొత్తానికి. అదేవిధంగా దాంట్లో వేరే ప్రాంతంలో పండిన వాటికైతే ఇరు పద్దెనిమిది నుంచి ఇరవై వేలు ఇరవై ఐదు వేల రూపాయలు ఈ లోపున కొనుగోలు అవుతున్నాయి. భూపాలపల్లి ఏరియాలో పండించిన వాటికైతే మార్కెట్లో ముప్పై ఐదు నుంచి నలభై ఐదు యాభై ఐదు వేల రూపాయలు ఈ లోపున కొనుగోలు అవుతున్నాయి. A one quality best quality దేశీ రకం ఉన్నట్లయితే. సో ఇంకా ఏదైనా ధరలు మర్చిపోయి ఉన్నా కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. మార్కెట్కి వచ్చే ముందు సమాచారం తెలుసుకోవాలనుకున్న నా number eight nine seven eight zero triple two one nine, ఈ నెంబర్కి మీరు కాల్ చేసి మార్కెట్లో రావచ్చు. అదేవిధంగా two seven three two seven three వచ్చేసి మార్కెట్లో పద్నాలుగు నుంచి పదిహేను వేలు ఈ లోపున కొనుగోలు అవుతున్నాయి. బ్యాడిగి రకాలు కూడా పదిహేను నుంచి ఇరవై వేల రూపాయల లోపు అయితే కొనుగోలు అవుతున్నాయి. దాంతోపాటుగా మీకు ఏదైనా ధరలు మర్చిపోయి ఉన్న సూపర్ టెన్ చూసినట్లయితే సూపర్ టెన్ పదిహేను వేలు పదహారు వేలు పదిహేడు వేలు బెస్ట్ అని చెప్పొచ్చు. ఈ లోపున కొనుగోలు అవుతున్నాయి. మొత్తానికి అన్ని క్వాలిటీ క్వాలిటీ బాగున్న వాటికి పదిహేను నుంచి ఇరవై వేలు లోపే కొనుగోలు అవుతున్నాయని చెప్పొచ్చు. సో ఇవి బ్యాడిగి రకాలు కానీ, లావు రకాలు కానీ, లావు సిగ్మెంట్లు కానీ. సో ఇది ఈరోజు మార్కెట్ సమాచారం. రేపటి నుంచి అయితే వరుసగా మార్కెట్ సెలవు ఉంటుంది. ప్రతిరోజు కూడా మార్కెట్ ఫీల్డ్ సంబంధించిన వీడియో అయితే పెడుతున్నాను. సో ఆ సీడ్ మీరు తీసుకోమని కాదు, తీసుకోవద్దనేది చెప్పను. ఎందుకంటే సీడ్ సంబంధించింది రైతులే నిర్ణయించుకోవాలి. ఏ ప్రాంతంలో పండే అవకాశం ఉంది, ఎంతవరకు దిగుబడి వచ్చే అవకాశం ఉంది, ప్రతిదీ కూడా మీరే ఆలోచించి గమనించిన తర్వాత ప్రత్యక్షంగా మీరు ఫీల్డ్కి వెళ్ళి చూసిన తర్వాత ప్రతిదీ కూడా కనుక్కొని అయితే మీ నేల స్వభావాన్ని బట్టి సీడ్ ఎంచుకున్నట్లయితే దిగుబడి ఎక్కువ సాధించే అవకాశం ఉంది. కాబట్టి సో ఈరోజు ఇది మార్కెట్ సమాచారం.